కార్యకర్తల నాయకుల పరిచయ వేదిక. అంటే పాపం మా కొత్తగా నెల్లూరు నగర నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా నియమించబడినటువంటి పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు శాసన మండలి సభ్యులకి నగర నియోజకవర్గంలోని నాయకులు కార్యకర్తలు తెలియదు కాబట్టి వాళ్ళని తీసుకొచ్చి ఈయన పరిచయ కార్యక్రమం పేరుతో ఈ ఎక్స్ట్రా ఆర్టిస్టు రకరకాలుగా అనేక రకాలుగా అనేక మంది మీద పేర్లు ప్రస్తావించకుండా మాట్లాడడం జరిగింది. ఒక్కొక్కటి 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 మీ ద్వారా నెల్లూరు ప్రజలకి తెలియజేసుకున్నాం.
ఓ చూడు,
మొట్టమొదటిగా నేను అనుకోనుంటే నెల్లూరులో నారాయణ స్కూల్స్ ఉండేవా?
చేసుకోవాలి. అరుస్తా ఉండవా? ఏం చెప్పాలి?
నేను అనుకుంటే, నేను మంత్రిగా ఉన్నప్పుడు అనుకుంటే నెల్లూరులో నారాయణ కాలేజీలు ఉండేవా?
తీరాతా ఆడాలి దగ్గర కదా.
కాలేజీ కింద ఒక కాలువ పోతుంది, నేను అనుకుంటే ఉండేదా కాలేజీ అని చెప్పి మాట్లాడాడు.
तुम ऐसा बात नहीं होगा, दूसरा बार नहीं कर सकते।
మేము ఎప్పుడో కక్ష సాధింపులకు పాల్పడాలని మాట్లాడాడు. ఎక్స్ట్రా ఆర్టిస్ట్, నువ్వు ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్నావు, జలవనరుల శాఖ మంత్రిగా. నువ్వు చెప్పే కాలువ, కాలేజీ కింద కాలువ నీ శాఖ పరిధిలోదే. నిజంగా అది కనుక కింద కాలువ ఉండి అక్రమ నిర్మాణం అయితే నువ్వు ఎందుకు చర్యలు తీసుకోలేదు? దాదాపు 2.5 సంవత్సరం పాటు నువ్వు మంత్రిగా ఉండేవు, సంబంధిత శాఖ మంత్రిగా, నువ్వు ఎందుకు చర్యలు తీసుకోలేదు? అసలు నువ్వు కక్ష సాధింపు చర్యల గురించి నువ్వా మాట్లాడేది? ఈ ఆంధ్ర రాష్ట్రంలో నారాయణ సార్ మీద గత ప్రభుత్వం పెట్టినన్ని కేసులు, చేసినన్ని అరాచకాలు బహుశా ఎవరి మీద చేసి ఉండరేమో. ఈయన మాత్రం కక్ష సాధింపులే పోలా మేము అన్నిటికీ ఎదుర్కొని, తప్పుడు కేసులను ఎదుర్కొని, అక్రమ కేసులను ఎదుర్కొని, న్యాయస్థానాల్ని ఆశ్రయించి అన్నిట్లో ఎదురొడ్డి ప్రజాక్షేత్రంలో 72,460 ఓట్ల పైచిలుకు మెజార్టీతో విజయం సాధించిన వ్యక్తి పొంగూరు నారాయణ గారు. నీలాగా పారిపోయిన వ్యక్తి కాదు నారాయణ గారు. జిల్లా వదిలేసి ఇక్కడైతే నాకు డిపాజిట్లు కూడా ఉండవు, నేను నెల్లూరు నగర నియోజకవర్గానే కాక జిల్లాని సర్వనాశనం చేశాను, ఇక్కడ ఉంటే నాకు మనుగడ కష్టం అని చెప్పి జగనన్నను పోయి బతిలాడుకొని నరసరావుపేట పార్లమెంటుకు పోయావు. అందరికి మాత్రం నన్ను జగనన్న పార్లమెంటుకు నరసరావుపేట పంపించాడు, నన్ను జగనన్న పంపించాడని చెప్పి చెప్పుకొని నువ్వు అంత శక్తి సామర్థ్యాలు ఉన్నోడు అయితే నెల్లూరు నగరం నుంచే పోటీ చేయాల్సిందే. నువ్వా నారాయణ సార్ గారి నుంచి మాట్లాడేది? పోలింగ్ అయిపోయిన పక్క రోజు, బహుశా రాజకీయాల్లో అరుదుగా చూస్తూ ఉంటాం. గత అనేక సంవత్సరాలుగా నేను రాజకీయాల్లో ఉన్నా, ఈ జిల్లాలో రకరకాల పెద్ద పెద్ద రాజకీయ కుటుంబాలతో ప్రయాణం చేశా. ఎప్పుడూ లేని విధంగా ఫలితాలు రాకముందే పోలింగ్ అయిన పక్క రోజే నేను నా కుటుంబం యొక్క సొంత నిధుల నుంచే కార్యకర్తల కోసం, ఎవరైతే తెలుగుదేశం పార్టీ కోసం కష్టం చేశారో వారి సంక్షేమం కోసం మా సొంత నిధులు, మా కుటుంబం యొక్క సొంత నిధులు ప్రతి సంవత్సరం 10 కోట్ల రూపాయలు, 5 సంవత్సరాలకి 50 కోట్ల రూపాయలు నేను వెచ్చిస్తా అని చెప్పి గర్వంగా చెప్పిన నాయకుడు డాక్టర్ పొంగూరు నారాయణ గారు. నారాయణ సార్ గురించి నువ్వు మాట్లాడతావు, ఆయన 4 సంవత్సరాల తర్వాత వచ్చాడు. 4 సంవత్సరాల తర్వాత వచ్చాడా? 40 సంవత్సరాల తర్వాత వచ్చాడా? వచ్చాడు, పోటీ చేశాడు, 73,460 ఓట్లతో గెలిచాడు. గెలిచాడా లేదా? నెల్లూరు నగర నియోజకవర్గ చరిత్రలో ఎప్పుడు లేని విధంగా జిల్లా చరిత్రలో బై ఎలక్షన్లో కాదు, సార్వత్రిక ఎన్నికల్లో ఎప్పుడూ లేనంత మెజారిటీ నారాయణ సార్ గారు ప్రజలు పట్టం కట్టారు. ఆయన గురించి నువ్వు మాట్లాడేది. రాబో రోజుల్లో నేనేందో చూపిస్తా. పేరెత్తకుండా వేమిరెడ్డి గారి గురించి కూడా ఒక మాట మాట్లాడకపోయి ఆయన నా వల్ల ఏదో గెలిచి, ఈయన వల్ల పాపం గెలిచేశారంట వేమిరెడ్డి గారు, వారి సతీమణి ప్రశాంత్ రెడ్డి గారు. కనీసం వారి పేరు ఉచ్చరించే అర్హత ఉందా అని అడుగుతున్నా. వారి పేరు ఉచ్చరించే అర్హత ఉందా అని అంటున్నా. నువ్వు కూడా వాళ్ళ గురించి మాట్లాడితే వినేదానికే చాలా అసహ్యంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా. వేమిరెడ్డి గారు ఎక్కడెక్కడో సంపాదించి ఆయన కష్టార్జితంతో సంపాదించుకొని అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలు తను పుట్టి పెరిగిన జిల్లాకి చేయాలని రాజకీయాల్లోకి రాకముందు నుంచే విద్య, వైద్యం, త్రాగునీరు అనేక రంగాల్లో సేవ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎక్కడ?
ఒక రాజకీయ నాయకుడు ఈ విధంగా చేస్తాడా? ఆశ్చర్యం. నోరు లేని మూగ జీవాలు, నోరు లేని మూగ జీవాలు బర్రెల సంతోడ కాడ లంచం తీసుకున్నా నువ్వెక్కడ? నోరు లేని మూగ జీవాలు బర్రెల సంత వాళ్ళని బెదిరించే నాకు తెలిసి ఏ రాజకీయ నాయకుడు చేయడమో. నోరు లేని మూగ జీవాలు బర్రెల సంతోడ కాడ లంచం తీసుకున్న నువ్వెక్కడా? ఎక్కడో కష్టార్జితంతో సంపాదించుకొని వచ్చి జిల్లాలో, తను పుట్టి పెరిగిన జిల్లాలో ప్రజలకి సేవ చేసే విద్య, వైద్యం, త్రాగునీరు ఇవే కాకుండా అనేక సామాజిక కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో సేవా కార్యక్రమాలు చేసే వేమిరెడ్డి గారు ఎక్కడ? నారాయణ సార్ గురించి, వేమిరెడ్డి గారి గురించి మాట్లాడే అర్హత నీకు ఎక్కడిది అని చెప్పి అడుగుతున్నా. ఇకపోతే కార్పొరేటర్ల గురించి కొంత మాట్లాడాడు. ఉప్పు అమ్ముకునే వాడిని కార్పొరేటర్ చేశా, ఇక్కడే ఉన్నాడు మా అశోక్. పెయింట్ వేసుకునే వాడిని కార్పొరేటర్ చేశా, హౌసింగ్ లో పనిచేసేవాడిని కార్పొరేటర్ చేశా. నువ్వు యాడ నుంచి వచ్చావు? కూల్ డ్రింక్ షాపులో లట్టాలు కొట్టుకుంటున్నావు. పత్తేగారి కూల్ డ్రింక్ షాపులో లట్టాలు కొట్టుకుంటున్నావు. ఇదే పెయింట్ పని చేసుకునేవాడు, ఇదే ఉప్పు అమ్ముకునేవాడు, ఇదే హౌసింగ్ లో పనిచేసేవాళ్ళు, అనేక రకాల అనేక రంగాల్లో పనిచేసే వాళ్ళందరి కష్టం, వాళ్ళందరి చెమట, వాళ్ళందరి రక్తం కరిగిచ్చే నిన్ను ఎమ్మెల్యేని చేశాడు. ఒకటికి రెండు సార్లు ఎమ్మెల్యేని చేశారు. జగనన్న పుణ్యమాట మంత్రి అయ్యావు. నువ్వా కార్యకర్తల గురించి మాట్లాడేది? ఇక్కడే ఉన్నాడు సోదరుడు హాజీ. చిన్న పిల్లోడప్పటి నుంచి బహుశా రాజశేఖర రెడ్డి గారు చనిపోతే అప్పట్లోనే రక్త తిలకం దిద్దిన హాజీ కార్యకర్త. నీతో తిరిగే చెంచాగాళ్ళని పంపించి హత్యాయత్నం చేయించావు. అధికారాన్ని అడ్డం పెట్టుకొని 324 కేసు కట్టించి బయటికి తీసుకొచ్చుకున్నావు. నువ్వా కక్షలు, అక్రమ కేసుల గురించి మాట్లాడేది? మాకంటే పోలీసులు కావాలా, ఆయనకైతే ఏం అవసరం లేదంట. చాలా సార్లు విన్నావు ఇది గతంలో. నేనేందో చూపిస్తా, నేనేందో చూపిస్తా, రకరకాలుగా. నేను ఈరోజు అడుగుతున్నా సూటిగా, నాకు 44 ఏళ్ళేను, నేను ఇంకో 20 ఏళ్ళు ఉంటా. ఒక్కడే నీ రాజకీయ జీవితంలో ఒక్కడే చంపదెబ్బ కొట్టేవా అని అడుగుతున్నా. నువ్వు, నేను 60 రోజులు సిద్ధపడున్నా, 90 రోజులు సిద్ధపడున్నా, అవసరమైతే 6 అడుగులు సమాధికి సిద్ధపడున్నా. చెప్పేవాడు ఎవడు చేయడు.
మాలాంటి వాళ్ళం, మాలాంటి వాళ్ళం, ఉప్పు అమ్ముకునేవాళ్ళం, పెయింట్ వేసేవాళ్ళం, కష్టం చేసేవాళ్ళం, రక్తాన్ని చెమటగా మార్చేవాళ్ళం. మేము కష్టం చేస్తే మా కష్టంతో శాసనసభ్యుడై, మంత్రి కార్యకర్తల్ని అన్యాయం చేసి జిల్లాని సర్వనాశనం చేసిపోయి నువ్వు ఈయనేదో వచ్చి కొత్తగా తయారు చేస్తానంట. కొత్తగా మా 15 ఏళ్లలో 5 ఏళ్ళు మాత్రమే అధికారంలో ఉన్నాం, 10 ఏళ్ళు ప్రతిపక్షంలో ఉన్నాం. మేము ఉండినప్పుడు నువ్వు ఊరికే బొమ్మవే, చేసిందంతా మేము. ఈ పెయింట్ అమ్ముకునేవాడు, ఈ ఉప్పు అమ్ముకునేవాడు, ఈ హౌసింగ్ లో పనిచేసేవాడు, మేము చేసింది ప్రతిపక్షంలో. నువ్వు కాదు, నువ్వు ఉత్సవ విగ్రహాన్ని నువ్వు చేయి, ఇప్పుడు చూపించు, ఏదో చేస్తా ఉంటావు కదా, రా వచ్చి చెయ్యి. మైక్ తీసుకొని ఊరికే నేను ఇంకా మంత్రి అనుకుంటున్నాడు, ఎమ్మెల్యే అనుకుంటున్నాడు, మాకైతే తెలియదు. ఒక దళితుడు 15 సంవత్సరాలు నీకు చెప్పులు మోసాడు, టీ కప్పులు తెచ్చాడు, అన్నం పెట్టాడు. నా బిడ్డలు చదివించుకోన్నానయా, ఐటీఐ చదివించాను, షిఫ్ట్ ఆపరేటర్ పోస్ట్ వస్తుందని. వెంకటేశ్వరపురంలో షిఫ్ట్ ఆపరేటర్ పోస్ట్ నాకు ఇమ్మంటే 7 లక్షల రూపాయలకి అమ్ముకున్నోళ్ళు మీరు. ఒక దళితుడు 15 ఏళ్ళు రాజీవ్ భవన్ పెట్టిన రోజు నుంచి మాతో ప్రయాణం చేసినాడు. కారు తోలుతాడు నీకు, చెప్పులు మోస్తాడు, టీ ఇస్తాడు, అన్నం పెడతాడు. నువ్వు తిరిగి వస్తే కాళ్ళు నొప్పులుగా ఉన్నాయిరా సేనా అంటే కాళ్ళు ఒత్తేవాడు. నా బిడ్డను చదివించుకున్నారా షిఫ్ట్ ఆపరేటర్ పోస్ట్ కోసం. నా సొంతూరు పాటూరు వెంకటేశ్వరపురంలో సబ్ స్టేషన్ పడతా ఉంది, ఇవంటే ఇప్పిస్తాను రా అని చెప్పి నీతో తిరిగే చెంచాగాల చేత 7 లక్షల రూపాయలకి అమ్ముకున్నాడు నువ్వు, అమ్మించుకున్నాడు నువ్వు. నువ్వా మాట్లాడేది కార్యకర్తల గురించి? నువ్వా మాట్లాడేది? వెన్నుపోటంట, నీకంటే వెన్నుపోటుదారుడు ఎవరు? ఇక్కడున్న మా అందరి కష్టంతో నువ్వు ఎమ్మెల్యే అయింది. ఇక్కడున్న మా అందరి కష్టంతో వెన్నుపోటుదారుడు అసలు క్షమించాడంట. అసలు నువ్వు ఎవడు క్షమించేదానికి? అసలు నువ్వు ఎవడు అని నీకేం సంబంధం నెల్లూరు నగర నియోజకవర్గంతో కానీ, నెల్లూరు రూరల్ నియోజకవర్గంతో కానీ? నువ్వు ఎక్స్ట్రా ఆర్టిస్ట్వి. నేను కూడా ఉన్నా ఎక్స్ట్రా ఆర్టిస్ట్ గా గతంలో కొద్దిగా ఏదైనా ఎర్రగొండపాలెంకున్న ఎక్స్ట్రా ఆర్టిస్ట్ గా అబ్జర్వర్ గా, కొండేపుకున్న ఎర్రగొండపాలెం రెండింటికి ఉన్న ఎక్స్ట్రా ఆర్టిస్ట్ గా. నువ్వు ఎక్స్ట్రా ఆర్టిస్ట్, ఎక్స్ట్రా ఆర్టిస్ట్ లాగా ఉండు. పాపం జాలేసింది ఆ చంద్రశేఖర్ రెడ్డి గారిని చూసి నేను సాయంత్రం ఆ వీడియోలు చూసా మొత్తం, జాలేసింది పాపం.
అయ్యో చంద్రశేఖర్ రెడ్డి సార్, ఏందబ్బా మా చంద్రశేఖర్ రెడ్డి సార్ పరిస్థితి. ఈయన మాట్లాడుతూ ఉంటే అతను కూర్చొని ఎట్టున్నాడంటే అంత దయనీయ పరిస్థితిలో ఉన్నాడు. ఈయన వచ్చేస్తాను, నేను చేసేస్తాను, కొత్తగా తయారు చేస్తాను. వెన్నుపోటు గురించి అన్నాడు. ఇప్పుడు చెప్తున్నా, కార్పొరేటర్లకు ఎవరికి నేను ఫోన్ చేయలా, నేను ఎవరిని పిలవలా, వెళ్ళిపోమని చెప్పా అని చెప్తున్నావు. ఇదే అందరినీ బతిలాడుకొని చెన్నైకి పిలిపించుకున్నావా లేదా? జనసేనలో పొమ్మన్నావా లేదా? ప్రమాణం చెయ్యి. ప్రమాణాలు సర్లే, నీ కొత్త కాదు, గతంలో ఎప్పుడో గుర్తుంది. అయ్యప్ప స్వామి మాలేసుకొని సాక్షి టీవీ కదా ఇంటర్వ్యూ ఇచ్చినాడు. అయ్యప్ప సాక్షిగా నేను అవినీతి అంటే నాకు తెలియదు, అయ్యప్ప సాక్షిగా నాకు అవినీతి అంటే తెలీదు, నేను లంచాలు తీసుకోలేదు, నాకు తెలియదు. బ్రాందీ షాపుల్లో లంచాలే తీసుకోవాలా, బలాల పేరుతో డబ్బులు తీసుకోవాలా, లేఅవుట్లో కాడ మేమేం చేయలే. నీకు ప్రమాణాల గురించి ఎందుకు? కార్పొరేటర్లందరినీ బతిలాడించుకొని చెన్నైకి పిలిపించుకొని జనసేనలో బొమ్మన్నావు నువ్వు. వెన్నుపోటు అది నువ్వా నేనా మేమా? నిన్నింత స్థాయికి తీసుకొచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు పొడవాలనుకు నువ్వు. నీ మాట ఎవరు ఖాతరు చేయలా. నేరుగా వచ్చి పొంగూరు నారాయణ గారి నాయకత్వంలో పనిచేసేదానికి తెలుగుదేశం పార్టీలో చేరారు. అందరినీ బతిలాడుకున్నావు, జనసేనలో పొమ్మన్నావు, జనసేన వాళ్ళతో మాట్లాడావు. నువ్వా వెన్నుపోట్ల గురించి మాట్లాడేది? నువ్వా? చాలా రోజులైంది, ఎందుకులే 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 అనుకుంటా ఉన్నావు. మేము అడుగుతున్నాం మీ ద్వారా, ఏ ఉప్పమ్ముకున్నాడు కార్పొరేటర్ కాకూడదా? కాకూడదా? ఏం పెయింట్ పని చేసుకున్నాడు కార్పొరేటర్ కాకూడదా? కాకూడదా అని అడుగుతున్నా. హౌసింగ్ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్న వాళ్ళు కార్పొరేటర్లు కాకూడదా? పాపం నా మిత్రుడు, చిన్ననాటి మిత్రుడు, ఆప్యాయంగా నోరారా మావా మావా అంటాడు కనబడితే, ఎదురు పడితే. షేక్ ఖలీల్ అహ్మద్, ఎండి ఖలీల్ అహ్మద్, మహమ్మద్ ఖలీల్ అహ్మద్ నా దగ్గరికి వచ్చాడు. మావా వద్దు, నిన్ను గొంతుకోయేస్తున్నారు, ఎంత మేరకు అవకాశం ఉంటే అంత మేరకు వెనకేసుకో, జీవితం కనీసం నీ కుటుంబం అయినా బాగుపడుతుందని చెప్పకూడని మాట చెప్పా. నేను టికెట్ అనగానే అయిపోయింది, ఓడిపోయాడు, ఉన్న డిప్యూటీ మేయర్ పోయింది, ఉన్న కార్పొరేటర్ పోయింది, ఏమి పోయినాయి, ఉన్నటువంటి ఇన్ఛార్జ్ కూడా తీసేసి ఇంకొక ఆయనకి ఇచ్చారు. ఇది మైనార్టీల మీద నువ్వు చూపించే కపట ప్రేమ. మాటకు ముందు మైనార్టీలు మైనార్టీలు అంటావే. ఏ ఒకటికి రెండు సార్లు కార్పొరేటర్ గా పనిచేశాడు, డిప్యూటీ మేయర్ గా పనిచేశాడు, నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉండేదానికి అర్హత లేదా? నీ స్వార్థం కోసం, బలిపశువు చేసేదాని కోసం నర్సరావుపేట పార్లమెంట్ లో దాదాపు 2 లక్షల మైనార్టీ ఓట్లు ఉన్నాయి. అందుకోసం ఇక్కడ ఖలీలు పెడతా అని పార్టీని గొంతు కోసి, పార్టీకి వెన్నుపోటు పొడిచి సర్వనాశనం చేసి నీ స్వార్థం కోసం పెట్టిపోయేవే. ఏ ఈ రోజు ఉన్న పడంగా ఖలీల్ అహ్మద్ ఎందుకు తీసేయాల్సి వచ్చిందని అడుగుతున్నా. ప్రసన్న కుమార్ రెడ్డి గారు తీలేదే, కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు తీలేదే, రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు తీలేదే, మేకపాటి విక్రమ్ రెడ్డి గారిని తీలేదే, మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారిని తీలేదే, ఓన్లీ నా చిరకాల మిత్రుడు మామా అని ఆప్యాయంగా పిలిచే మహమ్మద్ ఖలీల్ అహ్మద్ మాత్రం తొలగించే పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారికి బాధ్యతలు అప్పచెప్పారంటే, మైనార్టీ సోదరులారా ఆలోచన సాగించండి. ఎవరు నిజంగా పనిచేస్తారో, ఎవరు కపట ప్రేమ వహిస్తారో ఆలోచన సాగించమని అడుగుతున్నా. చిట్ట చివరగా నేనేదో వారం 4 రోజులు ఉంటా, నేనేందో చూపిస్తా, అనేక సంవత్సరాలు చూసి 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 నువ్వు మంత్రిగా ఉన్నప్పుడే ఏం చూపించలేకపోయావు, అధికార పార్టీ ఎమ్మెల్యే ఉన్నప్పుడే ఏం చూపించలేకపోయావు, కొత్తగా ఏం చూపిస్తావు? కొత్తగా ఏం చూపిస్తావు? నా పిఏ అనవసరంగా సస్పెండ్ చేశారు. పిఏ పిఏ లాగుంటే ఎవడు సస్పెండ్ చేయడు, పిఏ పిఏ లాగుంటే ఎవడు సస్పెండ్ చేయడు. చట్టపరంగా ఎన్నికల నియమాలు ఉల్లంఘించి ఆయన మొత్తం తానే పోటీ చేస్తున్న పనిచేశాడని చెప్పి కంప్లైంట్లు పెట్టారు ఎవరు. ఎలక్షన్ కమిషన్ చర్యలు తీసుకుంది. మాతో వచ్చాడని 10 ఏళ్లు పనిచేసినటువంటి కార్యకర్తల్ని, జెండా మోసిన కార్యకర్తల్ని నిర్దాక్షిణ్యంగా ఉద్యోగాలు పెరిగిచ్చేసావు. నువ్వా మాట్లాడేది? నీ పిఏ తీసేస్తే నా పిఏ తీసేశాడు, మా కార్యకర్తలు ఇబ్బంది పెడుతున్నారు. చాలా అసహ్యంగా ఉంది వినేదానికే. ఇప్పటిదాకా ఈ 100 రోజుల్లో తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఎట్టి పరిస్థితుల్లో కక్ష సాధింపులకు వద్దు, అభివృద్ధి సంక్షేమం మీద దృష్టి పెట్టండి, ప్రజలకు కావాల్సిన మౌలిక సదుపాయాల కల్పన మీద దృష్టి పెట్టండి అని చెప్పిన దాని మీద మా నాయకుడు పొంగూరు నారాయణ గారు ఎట్టి పరిస్థితుల్లో ఎవ్వరు కూడా గతంలో జరిగిన మాదిరి చేయవద్దు అని అనేక సందర్భాల్లో టెలికాన్ఫరెన్స్ కావచ్చు నేరుగా చెప్పిన దాని మీద మేమందరం మా వాస్తవిక మనస్తత్వానికి విరుద్ధంగా పనిచేసుకుంటున్నాం. ఈయనేదో వచ్చి దానికి ఎవరు అవసరం లేదంట. ఏం చూపిస్తావు? రా దసరా నుంచి వస్తా అంట. ఓ అమ్మాయి భయపడి చాలా వెంకటేశ్వర ఒక వాడి పోతా అంట, ఇంకొక ఆయన ఒక ఆయన పోతా అంట. భయపడిపోయి ఉన్నాం మేము. ఎంత నీ మనస్తత్వం, నీ చించిత మనస్తత్వం. పెయింట్ పని చేసుకునేవాడు కార్పొరేటర్ చేసి కాకూడదా? ఉప్పు అమ్ముకునేవాడు కార్పొరేట్స్, గిరిజనుల్ని, దళితుల్ని, మైనార్టీల్ని నువ్వేదో పెద్దవాళ్ళ గురించి ఎక్కడా మాట్లాడలేదే, మాట్లాడలేదే? ఏంది నీ అహంకారం? రాబో రోజు ఇప్పటికే తరివేశారు, జిల్లా నుంచే తరివేశారు. ఒక ఎక్స్ట్రా ఆర్టిస్ట్ గా వచ్చున్నావు, ఎక్స్ట్రా ఆర్టిస్ట్ ఎక్స్ట్రా ఆర్టిస్ట్ గా ఉండు. గౌరవంగా ఏదో పుట్టి పెరిగినూరు, మేము మా బొడ్డోళ్ళం పనిచేసాం అనేక సంవత్సరాలు.
ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండు. నేను చించేస్తా, నేను చేసేస్తా, ఏంది నువ్వు చించేది? చించి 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 అడ్రస్ లేకుండా వెళ్ళిపోయావు, కనుమరుగు అయిపోయావు. ఏందో ఇది చించుతా అంటే ఏందో తయారు చేస్తాను, తయారు. అసలు నీకు తెలుసా తయారు చేయడం అని అడుగుతున్నా. ఒక పని చేయాలంటే ముందు తెలుసు ఉండాలి ఏ విధంగా చేయాలని. మా బోటోళ్ళు కష్టం చేసి మా బోటోళ్ళు పని చేస్తే రెండే రెండు ఉదాహరణలు చెప్పా ఈరోజు నేను. తన చెప్పులు మోసి టీలు ఇచ్చి కాళ్ళు ఒత్తినటువంటి దళితుడు, పనిచేసినటువంటి ఒక దళితుడు షిఫ్ట్ ఆపరేటర్ పోస్ట్ ఇవ్వమంటే బిడ్డకి, చదివించుకున్న బిడ్డకి నీ వాళ్ళ ద్వారా 7 లక్షల రూపాయలు కమ్మించుకున్న నువ్వు, నీకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, నారాయణ సార్కి పోలిక అని అడుగుతున్నా. నోరు లేని మూగ జీవాలు బర్రెలు సంతకాడ డబ్బులు దండిన నీకు పొంగూరు నారాయణ గారికి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి పోలిక అని అడుగుతున్నా. చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి, చాలా రోజులు ఉంది, ఇంకొక 57 నెలలు ఉంది. ఏదో చూపిస్తా అంట, రెండు గెలిపిస్తా అంట, అన్ని చూస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
మా కార్యకర్తల జోలికి వస్తే ఎటువంటి పరిస్థితులు ఒప్పుకోను. ఈ 100 రోజుల్లో మీరు ఎవరన్నా వాళ్ళ కార్యకర్తల జోలికి వెళ్ళి వాళ్ళని ఇబ్బందులు గురి చేశారా?
మీ ద్వారా అదే మంచి ప్రశ్న వేశారు. ఎక్కడైనా ఒక్క కార్యకర్త జోలికి వాళ్ళు చేసిన గతంలో దుర్మార్గాలన్నీ మీకు తెలుసు. మా మిత్రుడు హాజీ జోలికి పోయిన వాళ్ళు కూడా కనీసం ఈ రోజుకి ఒక్క మాటల్లా. మా కార్పొరేటర్ గోగుల నాగరాజు ఇంటి మీదకి అర్ధరాత్రి పోయి దొంబీ చేసిన పనికి మాల పిల్లనాయలు కూడా ఏమన్నా ఈరోజు ఓపికతో ఉన్నాం, సహనంతో ఉన్నాం. మా నాయకుడు నారాయణ గారు కావచ్చు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, దయచేసి ఎవరు అటువంటి వాటిని పోవద్దు అంటే వాటి జోలికి పోలా. మేము గనక కక్ష సాధింపులు అనేది పోతే బహుశా చాలా మందికి తెలుసు మేము కక్ష సాధింపులు పోతే ఎలా ఉంటుందో. పోనీ ఆయన చూడాలా అని అంత ఉత్సాహపడితే కార్యకర్తల జోలికి వస్తే ఒప్పుకోం. ఒకవేళ అటువంటిది ఏదైనా కక్ష సాధింపులు చూడాలనుకుంటే ఆయన కావాలంటే చూపిస్తా. నారాయణ సారు, వేమిరెడ్డి ప్రభాకర్ గారి అనుమతి తీసుకొని, సార్ వారు ఏదో ఉత్సాహపడుతున్నారు, వారు చూడాలనుకుంటున్నారు, ఒకవేళ దానికి అవసరం చూపిస్తాం. చట్టపరంగా ఆయన పిఏ మీద ఎలక్షన్ కమిషన్ లో పబ్లిక్ గా తిరుగుతా, పోలింగ్ రోజు కావచ్చు, ముందు రోజు కావచ్చు, దానికి ముందు తిరుగుతా ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ పెడితే ఎలక్షన్ కమిషన్ యాక్షన్ తీసుకుంటుంది. నాకేం సంబంధం? మేము ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వ పరంగా ఒక్కడిని తీసేలా, ఒక్క షిఫ్ట్ ఆపరేటర్ తీలా, ఒక్క మున్సిపల్ ఉద్యోగిని ఎంప్లాయీని తీలా, ఒక్కడిని ఎంతో మంది ఈ రోజుకి 10 నిమిషాలు పట్టదు. ఒక్కడి మీద దొంగ కేసు పెట్టలా, ఒక్కడి మీద అక్రమంగా ఏం చేయలా, చేసే ఆలోచన కూడా లేదు. నువ్వు ఇదే కావాలనుకుంటే సిద్ధం. దానికి నీకు కూడా తెలియదు, ఆయనకి అసలు తెలియదు ఏ విధంగా మా బోటి వాళ్ళ పక్క నుండి తక్కువ టమారా గజకర్ణ గోకర్ణ విద్యలన్నీ తెలిసిన వాళ్ళు నారాయణ సార్ పక్కన. ఇప్పుడు పాపం అనుకున్నాడేమో ఆడంతా తోలుతుపాకులు ఉండేది. బొబ్బిలి పులి సినిమాలో రామారావు బొబ్బిలి పులి, అల్లు రామలింగయ్య బొబ్బిలి పులే. ఆడ అల్లు రామలింగయ్య ఉన్నారు, నారాయణ సార్ పక్కన రామారావు ఉన్నారు. అది తెలుసుకోమను. బొబ్బిలి పులి సినిమాలో తోలుతుపాకులు ఉన్నాయి.
నేను నరసరావుపేట ఎన్నికల్లో ఓడిపోతే రాజకీయాల్లో ఉండనన్నారు. నెల్లూరులో శ్రీధర్ రెడ్డి కానీ లేకపోతే రామనారాయణ రెడ్డి కానీ ఓడిపోతే నేను రాజకీయాలు, వాళ్ళు గెలిస్తే రాజకీయాల్లో ఉన్నానని చెప్పారు. కానీ మళ్ళీ నెల్లూరు జిల్లాలో అడుగు పెట్టారు.
అయ్యప్ప స్వామి మాల ధరించి, పరమ పవిత్రమైనటువంటి అయ్యప్ప స్వామి మాల ధరించి, మాల పట్టుకొని నేను అవినీతి చేయలేదు, నాకు అవినీతి అంటే తెలియదు అని చెప్పి మాట్లాడిన దౌర్భాగ్యుడు అనకూడదు. ఈ మాటకు విలువ. నర్సరావుపేట ఓడిపోతే రానన్నాడు, రామనారాయణ గెలినా శ్రీధరన్న గెలిస్తే రానన్నాడు. ఇటువంటి ఎన్నో ఇవన్నీ చూసేవాళ్ళకి వాళ్ళ కాసే బాగుంటాయి. నికారసైన నాయకుడు, నిజమైన నాయకుడు రమ్మను రాజకీయం చేయము, రమ్మను రాజకీయం చేయమని నెల్లూరులో. ఇది నా సత్తా. గతంలో పెద్ద పెద్ద చేసాం. పక్కన మాలాంటి వాళ్ళు పెయింట్ పని చేసేవాడు, ఉప్పు అమ్మేవాడు, రకరకాల వాళ్ళు మేమందరం పనిచేస్తే నువ్వు వచ్చి నిలబడిపోవడం కాదు, మైకుల ముందు మాట్లాడడం కాదు, మైకుల ముందు మాట్లాడడం కాదు. రా జనాలు రా, పనిచేయి. నిజంగా నీకు అంత శక్తి ఉంటే, నీకు అంత చావు ఉంటే దా ఢీకొన్న నారాయణ సార్ని, శ్రీధరన్ని లేదా విపిఆర్ గారిని. శక్తి ఉందా నీకు? శక్తి ఉందా? చేయగలుగుతావా? చేయగలుగుతావా అని అడుగుతున్నా. 3 ఏళ్ళ తర్వాత వస్తా, మళ్ళీ విజయదశమికి వస్తా. కన్సిస్టెన్సీ లేకుండా, స్థిరత్వం లేని మాటలు, ఏం మాట్లాడతాడో, ఏం చెప్తాడో, ఏం చేస్తాడో. పల్నాడు పోతే వాళ్ళందరూ ఇబ్బందుల్లో ఉన్నారని పోలేదు, తరిమి తరిమి కొట్టి తరిమేస్తారట. పొమ్మను ఒకసారి పల్నాడుకి. పాపం ఎంతో మంది మా యాదవులు ఫోన్ చేశారు, అన్నా మేమేమో అనుకున్నాం, కనీసం ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తట్లేదు, బతుకున్నాం సచ్చున్నాం అనుకోవట్లేదు, మేము ఆ టీవీలు చూసి మోసపోయామన్నా, ఈయనేదో పైనుంచి వచ్చిన వీరుడు విక్రమార్కుడు అనుకున్నాం, ఈడ చూస్తే ఇదేందన్నా ఇది అని చెప్పి ఎంతో మంది నాతో స్వయంగా మాట్లాడినాడు. నన్ను చెప్తాడు, పల్నాడికి ఆడు వాళ్ళ ఇబ్బందుల్లో ఉన్నారని పోలేదంట, తరిమి తరిమి కొడతారని పోలా, తరిమి తరిమి కొడతారని చెప్పి పోలా. ధైర్యంగా రాజకీయం చేసాం, గతంలో చేసాం, నువ్వు అధికారంలో ఉన్నప్పుడే నేను విభేదించి వచ్చాం, మొగాడి విరుద్ధం రాజకీయం చేసాం, మా అనుకున్న కార్యకర్తల కోసం నిలబడ్డాం, మా శక్తి మేరకు పనిచేసాం. నీలాగా దీని ఒక్కదానికి సమాధానం చెప్పండి చాలు, ఇంకేమొద్దు. మిగతా ఒక దళితుడు 15 సంవత్సరాలు నీ చెప్పులు మోసాడు, నీకు టీలు ఇచ్చాడు, అన్నం పెట్టాడు, అలసిపోతే నీ కారు తోలేడు, తిరిగి వస్తే నీ కాళ్ళు ఒత్తాడు. నా బిడ్డని ఐటీఐ చదివించుకున్నానయ్యా షిఫ్ట్ ఆపరేటర్ కోసం, వెంకటేశ్వరంలో సబ్స్టేషన్ పడింది, నాది పాటూరు అంటే 7 లక్షల రూపాయలు అమ్ముకున్నాడు. మీరా మాట్లాడేదా కార్యకర్తల గురించి, నాయకుల గురించి? ఇంతకంటే నేనేం మాట్లాడదలుచుకోవాలి. దానికి కరెక్ట్గా సమాధానం చెప్పను చాలు, దాని ఒక్కదానికి సమాధానం చెప్పను. పెయింట్ అమ్ముకునేవాడని, పెయింట్ పని చేసేవాడు, గిరిజన గురించి చిత్కారంగా మాట్లాడతాం. ఎక్కడ మీ ఇంట్లో డబ్బులు తెచ్చిచ్చా అందరికీ? నేను ఎంత ఖర్చు పెట్టానో తెలుసు. మీ ఇంట్లో డబ్బులు తెచ్చిచ్చావా చెప్పంటావా? నువ్వు రాజకీయాల్లోకి వచ్చే రోజు నీ ఆస్తులు ఎంత, ఈ రోజు నీ ఆస్తులు ఎంత అని. నీ గురించే మీ కన్న తల్లి కంటే, నిన్ను వివాహం చేసుకున్న మీ శ్రీమతి కంటే ఎక్కువ తెలుసున్నాను నేను, గుర్తుపెట్టుకో. నువ్వు అనొచ్చా ఊ ఏ అని అరవను, పని చేస్తా, పని చేస్తా, గుర్తుపెట్టుకోమని చెప్తున్నా. నేను ఒక్కదానికి సమాధానం చెప్పను. నోరు లేని మూగ జీవాలు బర్రెల సంతగా డబ్బులు దండుకున్న నువ్వు, ఇంతమంది జర్నలిస్ట్ సోదరులు ఉన్నారు, ఆడని విన్నారా మీరు? డబ్బులు తీసుకుంటారు సహజంగా రాజకీయ నాయకులు అక్కడక్కడ రకరకాల. నోరు లేని మూగ జీవాలు, ఇంతకంటే దారుణం ఉంటుందా? ఇంతకంటే దారుణం ఉంటుందా అని అడుగుతున్నా. ఇంకా కొన్ని వందలు ఉన్నాయి, కొన్ని వందలు టచ్ చేసింది. అప్పట్లో అన్నిటికీ పక్కన ఉన్నాడు కాబట్టి కొంత సంస్కారం అడ్డొస్తుంది. నేనేదో చాలా పెద్ద పెద్ద మాటలు, వెన్నుపోట్లు. నువ్వు నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి పనిచేసేవాడు అయితే కార్పొరేటర్ నుంచి జనసేనలో పోమని చెప్తా? చెప్పండి పోనీ, మీరు చెప్తారా ఆ మాట? ఎవడైనా చెప్పుంటాడా మీరు పోయి జనసేనలో పోండి అని? చెప్పలేదా? చెప్పాలండి.
మీరే కార్పొరేటర్లకి డబ్బులు ఖర్చు పెట్టారు, డబ్బులు ఇస్తే వద్దు అని అడ్డుకున్నారని చెప్పి.
100 చెప్తారు. నేను కార్పొరేషన్లో ఎలక్షన్లో ఏమి చేశానో, ఎలా చేశానో అసలు నీకు మూలలు తెలుసా? ఎల్లలు తెలుసా? ఏ వార్డు ఏం చేయాలో ఎలా చేయాలో తెలుసా? ఎవరెవరికి ఏ డబ్బు యాడుంది, ఆ డబ్బు యాడుంది తెచ్చిచ్చానో కొన్ని కొన్ని చెప్పకూడదు, చెప్తేనే సంస్కారం అంటే వస్తుంది. అతనికి ఒక కొంతవరకే తెలుసు అబద్ధాలు చెప్పడం, మోసాలు చేయడం. పిహెచ్డి చేస్తున్నా నేను రాజకీయాల్లో, పిహెచ్డి చేస్తున్నా. అన్నిటికీ ఏమి లేవు, ఏం లేవు, బంధాలు బాంధవ్యాలు ఏమి లేవు.